హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే పూరి ఆలు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ రెసిపీ అయితే సింపుల్గా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా పూరి ఆలు కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇవి ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా కుక్కర్లో పావు కేజీ వరకు బంగాళదుంపల్ని తీసుకొని, ఈ బంగాళదుంపల్ని నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రెండుగా కట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బంగాళదుంపలు త్వరగా కుక్ అవుతుంది మనకి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో బంగాళదుంపలంతా మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి వీటిని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పిండి కలుపుకుందాం. పిండి కలపడం కోసం మిక్సింగ్ బౌల్లో 2 కప్పుల వరకు మైదా పిండి, 1 కప్ వరకు గోధుమ పిండి, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి ఈ పిండినంతా కలుపుకోవాలి. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, లేదంటే మైదాతో చేసుకోవచ్చు. కానీ రెండు కలిపి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని మనం పిండినైతే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ని అయితే పోయకండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని అయితే పోసుకుంటూ మనం పిండిని అయితే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇది మైదా పిండి వేసాం కదా, కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా గట్టిగా కలుపుకుంటే మనకి సరిపోతుంది. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసం పిండి పైన 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని వీటన్నిటికీ ఆయిల్ బాగా స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక అర్ధ గంట పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బంగాళదుంపల్ని చూద్దామండి. బంగాళదుంపలు చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఇందులో నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుందాం. నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ బంగాళదుంపల పైన ఉండే తోలు అంతా కూడా ఈ విధంగా మనం రిమూవ్ చేసేయాలి. బంగాళదుంపలు ఉడికించడం వల్ల మనకి పైన ఉండే తోలు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా రిమూవ్ చేసుకున్న బంగాళదుంపల్ని కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. బంగాళదుంపల్ని పొటాటో మ్యాషర్తో ఈ విధంగా ఒక 2 సార్లు ప్రెస్ చేయండి. ఈ బంగాళదుంపలంతా మెత్తగా మ్యాష్ అయిపోతుంది. మరి ఎక్కువ మెత్తగా చేయకండి, కొంచెం పలుకులు పలుకులుగానే చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మనకి సరిపోతుంది. మరి ఎక్కువగా మెత్తగా చేస్తారనుకోండి మనకి బంగాళదుంపలు కనిపించవు కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. కడాయిలో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 1 కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా కూడా ఒక 2 నిమిషాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ బంగాళదుంప కర్రీలో ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇందులో ఒక మీడియం సైజు టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటాలంతా కూడా ఒక 2 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. టమాటాలంతా మెత్తగా మగ్గేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపల్ని వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ బంగాళాదుంపలంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బంగాళాదుంపలంతా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మరి ఎక్కువ ఉడకవలసిన అవసరం లేదు. ఈ విధంగా ఉడికేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకుంటే మన బంగాళాదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉండాలి. మరి ఎక్కువగా గట్టిగాను ఉండకుండా, మరి ఎక్కువ పలుచగా ఉండకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పూరికి పిండి రుద్దుకుందామండి. అర్ధ గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఎంత సాఫ్ట్ అయినా కూడా పిండి చూడండి ఎంత గట్టిగానో ఉంది. పిండిలో నుంచి మనకి పూరి సైజుకి తగిన విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ఉంటలుగా ముందుగానే చేసి పెట్టుకోవాలి. మనకి త్వరగా అయిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని పొడి పిండిలో అద్దుకొని చిన్న చిన్నదిగా మనం దుద్దుకుంటే సరిపోతుందండి. పూరీ సైజ్ కావాలి కాబట్టి చిన్న చిన్నదిగా అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మనం పూరీ సైజ్ వచ్చేలాగా అన్ని పిండిని దుద్దుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు మనం పూరీలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ఈ విధంగా పూరీలను ఆయిల్లో వేశారనుకోండి, చూడండి లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ మనం పూరీలు అయితే ఫ్రై చేసి తీసుకోవాలి. అన్ని పూరీలు ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకుంటే మన పూరీలు కూడా రెడీ అయింది. బంగాళాదుంపల కర్రీ పూరీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.